నమస్తే, welcome to Bharat Today Telugu news. Talluri సత్యనారాయణకు నరసరావుపేట నియోజకవర్గ ప్రోగ్రాం కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, గ్రంథాలయం చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసారపు సుబ్బరాయ గుప్తా, కపలవాయి విజయ్ కుమార్, గట్టుపల్లి సత్యనారాయణ, కొల్లి బ్రహ్మయ్య, వాసురెడ్డి, అతులూరి సుబ్బారావు, వనమ సాంబశివరావు, కొత్త మాసు మోహర బాబు, దేశీ సేను, పచ్చిపులుసు సతీష్ కుమార్ మరియు మహిళలు, కార్యకర్తలు, నాయకులు, మిత్రులు, శ్రేయోభిలాషులు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఈ కార్యక్రమానికి ఇప్పుడే ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారిని సత్కరించవలసిందిగా కోరుకుంటున్నాం. బీజేపీ శాసనసభ కన్వీనర్.
తాళూరి సత్యనారాయణ నేను
telugu desam party ఆశయాలకు,
telugu desam party ఆశయాలకు, సిద్ధాంతాలకు
సిద్ధాంతాలకు ఎల్లవేళలా కట్టుబడి
ఎల్లవేళలా కట్టుబడి ఉంటానని, పార్టీ నిర్ణయాలను,
ఉంటానని, పార్టీ నిర్ణయాలను, ఆదేశాలను
ఆదేశాలను అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పార్టీ పట్ల విధేయతతో, నిబద్ధతతో,
అత్యంత విశ్వాసంతో పాటిస్తూ పార్టీ పట్ల పూర్తి విధేయతతో, నిబద్ధతతో, పార్టీ ప్రతిష్టతో
పార్టీ ప్రతిష్టతతో కృషి చేస్తానని
కృషి చేస్తానని Narasaraopet
Narasaraopet
Telugu Desam party
Telugu Desam party
programme committee
నియోజకవర్గ ప్రోగ్రాం కమిటీగా
చైర్మన్గా
చైర్మన్గా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాకు జన్మనిచ్చిన
నాకు జన్మనిచ్చిన భారతావని సాక్షిగా నీతి నిజాయితీతో నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతానని నిరంతరము
భారతావని సాక్షిగా నీతి నిజాయితీతో నిరాడంబరంగా ప్రజాసేవకు అంకితమవుతానని, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ
ప్రజలకు అందుబాటులో ఉంటూ
నైతిక విలువలతో
నైతిక విలువలతో కుల, మత, వర్గ, ప్రాంతీయ తత్వాలకు అతీతంగా ఆదర్శవంతమైన
కుల, మత, వర్గ, ప్రాంతీయ తత్వల్యాలకు అతీతంగా ఆదర్శవంతమైన సమాజం కోసం
పరమావధి కోసం కృషి చేస్తానని,
కృషి చేస్తానని, ప్రజా జీవితంలో ఉన్నత ప్రమాణాలు
ప్రజా జీవితంలో ఉన్నత పరిణామాలను నెలకొల్పి ప్రజాసేవయే పరమావధిగా Telugu Desam party
నెలకొల్పి ప్రజాసేవే పరమావధిగా telugu desam party సిద్ధాంతాలను
పార్టీ ఆదేశాలను నియమావళి అనుసరించి బడుగు వర్గాల ప్రయోజనాల పరిరక్షణకు కృషి చేస్తానని, బడుగు వర్గాల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ
నియమావళిని అనుసరించి బడుగు వర్గాల ప్రయోజనాల పరిరక్షణకు కృషి చేస్తానని, బడుగు వర్గాల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఆత్మవిశ్వాసంతో పురోగమిస్తూ శాంతి సౌభాగ్యాలతో
శాంతి సౌభాగ్యాలు
కూడిన బడుగు వర్గాల అభివృద్ధికి నేను మనస వాచ కర్మణ కృషి చేస్తానని మనస్సాక్షిగా దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
కూడిన బడుగు వర్గాల అభివృద్ధికి నేను మనస వాచ కర్మణ కృషి చేస్తానని మనస్సాక్షిగా దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈనాటి ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులు.
అధ్యక్షత వహించినటువంటి నా సోదరుడైనటువంటి గట్టుపల్లి సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ ప్రోగ్రాంకి సూచనలు చేసినటువంటి మన సీనియర్ నాయకులు కొల్లి బ్రహ్మయ్య గారు, నీకు డాక్టర్ గారి దగ్గర పెద్ద అవకాశం రావాలి, డాక్టర్ గారితో అనుబంధం పెరగాలి, డాక్టర్ గారి దగ్గర నువ్వు మంచితనం అనిపించుకోవాలి అంటే ఏం చేయాలంటే ఒక్కటే చెప్పాడు. 57 గ్రామాల్లో ఉన్నటువంటి ఆర్య వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ మిగతా ఎవరినైనా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్లు తీసుకొని వచ్చి వాళ్ళతోని డాక్టర్ గారితో మాట్లాడించమని నాకు సలహా చెప్పింది, నాకు సూచన చేసింది కొల్లి బ్రహ్మయ్య గారు. వారికి శతకోటి వందనాలు.
ఆయన చెప్పిన ప్రకారం ఎంత ఎండలైనా కానీ డాక్టర్ గారికి ప్రకటించక ముందే అన్ని గ్రామాలు తిరిగి వాళ్ళందరి ఫోన్ నెంబర్లు సేకరించి మన డాక్టర్ గారితో మాట్లాడించాను. ఆ తర్వాత ఆయన సీటు వచ్చిన తర్వాత వాళ్ళందరికీ తెలియపరిచాను. పలానా రోజు నామినేషన్ రోజు చెప్పాను, నామినేషన్ వేసింది ఇవాళ వేస్తున్నారని చెప్పాను. గెలిచిన తర్వాత చెప్పాను. గెలిచిన తర్వాత ఆయన హౌస్ అరెస్ట్ చేస్తే ఎవరు కూడా చాలా మంది కూడా ఆయన ఇంటికి పోవాలంటే చాలా మంది తడిచారు. బయట పోలీసులు కూడా మీ పేరు రాస్తామంటే నువ్వు రాసుకోకు, నన్నేం చేయలేవు, నాకు 71 ఏళ్ళు వచ్చింది, అయితే వాళ్ళే బాధపడాలి కానీ నేనేం బాధపడనని చెప్పి ప్రతిరోజు ఒకరోజు కొబ్బరి బొండా నీళ్లు, ఒకరోజు తాటి ముంజలు, ఒకరోజు మజ్జిగ, రోజు ఒకటి ఆయన దగ్గర చేసుకుపోయి ఇచ్చిన. కాబట్టి నా వద్ద సేవను గుర్తించి నాకు అధికారాన్ని ఇచ్చినందుకు ఆయనకి నా శతకోటి వందనాలు తెలియజేస్తున్నా. నన్ను ఒక సోదర భావంగా సోదరమ్మ గారు, మేడం గారు నన్ను ఒక సోదర భావంగా నన్ను అభిమానిస్తూ వాళ్ళ ఇంటికి పోయినప్పుడల్లా కూడా కాఫీ తాగంది నన్ను బయటికి కూడా రాదు. అలాంటి ఆమెకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు మహిళా శక్తి ఇవ్వడానికి కారణం కూడా మన సీనియర్ నాయకులు బ్రహ్మయ్య గారు, వాసుడి పిల్లయ్య గారు. వాళ్ళందరూ ఇచ్చిన మాటకి నేను నాకు చెప్పిన సూచన ప్రకారం వాళ్ళందరినీ కూడా 3 సంవత్సరాల పాటు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కానీ వాళ్ళమ్మడి వాటర్ బాటిల్స్ తీసుకొని వాళ్ళకి మంచి నీళ్లు దప్పికవుతున్నాయన్నా కానీ నా చేతిలో వాటర్ బాటిల్ పెట్టుకొని తిరిగా. ఎందుకంటే అరవింద్ బాబు గారు గెలవాలి, ఆరవేశాల గెలుపు, అరవింద్ బాబు గెలుపు అని చెప్పండి. మేము ఎప్పుడైతే ఏ కళ్యాణ మండపంలో మేము పెట్టామో ఆ రోజున మేము నిర్ణయించుకున్నాం, అరవింద్ బాబు గారు గెలవాలి, మా అందరికి మంచి జరగాలని చెప్పని. ఒక్కొక్కరు నన్ను కండ వేసుకో, నాకు నష్టం జరిగినా కానీ నన్ను కండ వేసుకోమన్నాడు. నాకు 37 లక్షల రూపాయలు పోయింది కాదు, నాకు తెలుగుదేశం ముఖ్యం. 83 నుంచి నేను తెలుగుదేశంలో ఉన్నా. శివప్రసాదరావు గారు ఉన్నప్పుడు నేను వాణిజ్య విభాగం ప్రెసిడెంట్ గా చేశా. శివప్రసాదరావు గారు ఉన్నప్పుడే నేను ఈ ఫౌండర్స్ గా నరసరావుపేట Andhrapradesh chamber of commerce and ఇండస్ట్రీకి ఫౌండర్ సెక్రటరీగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను కొనసాగిస్తున్నటువంటి వక్కలగడ్డ భాస్కరరావు గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ఈ కార్యక్రమానికి నాకు ఇచ్చినటువంటి అరవింద్ బాబు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, నేను నా శక్తి వంచన లేకుండా ప్రతి వారికి కూడా నీతిగా నిజాయితీగా ఉంటానని, ఎక్కడా కరప్షన్ లేకుండా ఈ రోజు వరకు ఉన్నాను, ఎక్కడా ప్రజా సేవకే నేను అంకితం అవుతానని మీ అందరి ముందు మరొకసారి తెలియజేస్తూ ప్రమాణం చేస్తూ విరమిస్తున్నా.